Hi friends, welcome to learn computer Telugu video channel. అందరికీ నమస్కారం. నా పేరు మోహన్. మీరు చూస్తుంది learn computer Telugu video ఛానల్లో కంప్యూటర్ ట్రైనింగ్ కోర్సెస్ గురించి చూస్తున్నారు. ట్రైనింగ్ పార్ట్లో ప్రతి ఒక్కరూ కూడా ఫస్ట్ నుంచి అన్ని రకాల కోర్సెస్ నేర్చుకుంటారు. ఒకవేళ మీరు ఏమీ రాని వాళ్ళైతే, కంప్యూటర్ నాలెడ్జ్ మీకు నిల్ నాలెడ్జ్ అయితే, సో వెంటనే my learn computer ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రతిదీ కూడా మీ కంప్యూటర్ నాలెడ్జ్ని డెవలప్ చేసుకోవచ్చు ఫ్రీగా. కాబట్టి వ్యూవర్స్ అందరికీ కూడా నా మనవి ఏంటి అంటే, ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారు అండ్ ప్రతి వీడియోని నేర్చుకుని మీ నాలెడ్జ్ని డెవలప్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియోస్ పైన మీ అభిప్రాయాలు ఏవైనా సూచనలు ఉన్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో టైప్ చేసి పంపించండి.
Hi friends, welcome to learn computer Telugu video channel. అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది MS Word tutorials in Telugu. ఈ సిరీస్లో ఈరోజు మనం పార్ట్ 4 చెప్పుకోబోతున్నాం. అండ్ ఈ పార్ట్లో MS Word document క్రియేషన్లో నావిగేషనల్ కీస్ టెక్నిక్స్ and అలాగే డేటాని cut, copy, పేస్టింగ్ ఎలా చేయాలి, సెలెక్షన్ ఎలా చేయాలి అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్ వీడియోస్ చూసే ముందర మీరు ప్రీవియస్ వీడియో చూడకపోయి ఉన్నట్లయితే వెంటనే వాటిని చూడండి. వీడియోని టోటల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారని నేను మీకు ఈ విధంగా తెలియజేస్తున్నాను. పదండి చూద్దాం. సో చూడండి ఇక్కడ నావిగేషనల్ టెక్నిక్స్. సో ఇప్పుడు మనము document MS Word program use ఏంటి అని చెప్పాను. ఈ డాక్యుమెంట్ ప్రోగ్రాంలో మనం డాక్యుమెంట్స్ని ప్రిపేర్ చేయొచ్చు. అండ్ డాక్యుమెంట్స్ ప్రిపరేషన్లో ఏం చేస్తాము అంటే సమ్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ పేపర్ పైన డిజైన్ చేస్తాం. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ టైప్ చేసిన తర్వాత వాటిని ఎడిట్ చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఎడిట్ అంటే మోడిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. అంటే మధ్యలో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా, లేకపోతే ఒక పదం తీసేసి మరొక పదాన్ని లేదా లైన్స్ని ఇలా యాడ్ చేయటం లేదా తీసేయటం గట్రా చేయాలి అనుకున్నట్లయితే, సో మనం ఖచ్చితంగా కర్సర్ నావిగేషన్ టెక్నిక్స్ అనేది మనకి తెలిసి ఉండాలి. సో అది కీబోర్డ్ ద్వారా ఉపయోగించే రకరకాల నావిగేషన్ పద్ధతులు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కీబోర్డ్లో అప్ యారో, మనం మొదట తెలుసుకోబోతుంది అప్ యారో గురించి తెలుసుకోబోతున్నాం. చూడండి, మనం డేటా ఎంట్రీ చేసేటప్పుడు ఇక్కడ చూడండి, నేను కర్సర్ ఇక్కడ ప్లేస్ చేశా. ఒకవేళ మనం కీబోర్డ్లో అప్ యారో యూజ్ చేసుకున్నట్లయితే పై లైన్స్కి వెళ్తాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, డౌన్ యారో గురించి మాట్లాడుతున్నాం. అదే కర్సర్ పైన ఉండేటప్పుడు కిందకి రావాల్సి ఉంటుంది అంటే మనం డౌన్ యారో ప్రెస్ చేయాలి.
And next one left arrow. Left arrow అంటే ఒక్కొక్క లెటర్ లెఫ్ట్ సైడ్ వెళ్తుంది. అండ్ నెక్స్ట్ రైట్ యారో అంటే ఒక్కొక్క లెటర్ దాటుకుంటూ రైట్ సైడ్కి వెళ్తుంది కర్సర్. ఓకే, నెక్స్ట్ చూడండి control right arrow. So control right arrow press చేస్తే ఏమవుద్దో ఇప్పుడు మీరు చూడండి. నేనేం చేస్తున్నానంటే కంట్రోల్ బటన్ హోల్డ్లో ఉంచాను అండ్ రైట్ యారో ప్రెస్ చేశా. ఇక్కడ ఏమవుతుంది చూసారా, ఒక్కొక్క వర్డ్ మూవ్ అవుతుంది. మామూలుగా రైట్ యారో ప్రెస్ చేస్తే ఏమవుతుంది చూడండి. ఇక్కడ నేను కర్సర్ ప్లేస్ చేశాను, మీరు మౌస్ పాయింటర్ని ఫాలో అవ్వండి. కర్సర్ ఉన్న చోట మీరు గమనిస్తే కనుక మామూలుగా డైరెక్ట్గా రైట్ యారో బటన్ ప్రెస్ చేస్తే ఒక్కొక్క అక్షరం దాటుకుంటూ వెళ్తుంది. అట్లా కాకుండా కంట్రోల్ రైట్ యారో ప్రెస్ చేస్తే వన్ వర్డ్ ఎండింగ్ వెళ్తుంది అనమాట, ఒక్కొక్క వర్డ్ చివరికి వెళ్తుంది అనమాట. At the same time control left arrow అనమాట. ఇక్కడ చూడండి కంట్రోల్ లెఫ్ట్ యారో. అదే కంట్రోల్ లెఫ్ట్ యారో యూజ్ చేసాం అనుకోండి, ఒక్కొక్క వర్డ్ ప్రీవియస్ పొజిషన్కి వస్తుంది. కంట్రోల్ లెఫ్ట్ యారో అంటే ఇప్పుడు ఏమవుతుంది, తెలుగు అంటే తెలుగు వర్డ్ ముందుకు వస్తుంది అనమాట. మళ్ళీ ఇన్ ఫస్ట్లోకి వస్తుంది, తర్వాత ట్యూటోరియల్స్ ఫస్ట్లోకి వస్తుంది. ఇకపోతే హోమ్ ఎండ్ ఈ రెండు దేనికి యూజ్ చేస్తామో ఇప్పుడు చూడండి. సాధారణంగా మనం డేటా ఎంట్రీ చేసిన తర్వాత మనకి లైన్ అనేది పొడవుగా ఉంటుంది. ఆ లైన్ చివర ఉండే కర్సర్ లైన్ మొదట్లోకి తీసుకురావాలంటే ఈ లెఫ్ట్ అండ్ రైట్ యారోస్ ద్వారా తీసుకురావటం అనేది కొంత టైంతో కూడుకున్న పని. అదే మనం కీబోర్డ్ ద్వారా ఒకేసారి సింగిల్ ఐటెంలో కర్సర్ని ఆ లైన్ ఈ లైన్ చివర కానీ ఈ లైన్ ముందుకు కానీ తీసుకురావాలంటే హోమ్ లేదా ఎండ్ యూజ్ చేయాలి. ప్రస్తుతానికి ఇక్కడ మనం కర్సర్ ప్లేస్ చేసిన లైన్ చిన్నదే, కానీ ఈ ఏరియాలో లైన్ ఎక్కువ నుంచి ఇక్కడ వరకు టైప్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం టైప్ చేస్తూ ఉంటాం, పారాగ్రాఫ్స్ టైప్ చేసేటప్పుడు, లైన్స్ టైప్ చేసేటప్పుడు మనకి ఉపయోగపడుతుంది. పోనీ ఇక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకుందాం చూడండి. ఇప్పుడు ఈ లైన్లో కర్సర్ లాస్ట్లో ఉంది అండ్ అదే ఫస్ట్కి రావాలంటే మనం ఏం చేయాలి, కీబోర్డ్లో హోమ్ బటన్ ప్రెస్ చేయాలి. హోమ్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత చూసారా కర్సర్ ఇక్కడికి వచ్చింది. అదే కర్సర్ ఈ లైన్ చివరికి వెళ్ళిపోవాలి అనుకున్నట్లయితే కీబోర్డ్లో ఎండ్ బటన్ ప్రెస్ చేయాలి. ఓకేనా? హోమ్ బటన్ ప్రెస్ చేస్తే లైన్ మొదట్లోకి వెళ్తుంది, ఎండ్ బటన్ ప్రెస్ చేస్తే లైన్ చివరికి వచ్చి ఆగుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ తర్వాత కంట్రోల్ హోమ్ కంట్రోల్ ఎండ్. ఇది దేనికోసం అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేనైతే లైన్ ముందుకి లైన్ చివరికి తీసుకురావడానికి ఈ రెండు బటన్స్ ఉన్నాయి, హోమ్ ఎండ్, తర్వాత control up and down arrows ఉన్నాయి. బట్ ఈ control home control end use చేయడం వల్ల మనం వర్క్ చేస్తున్న డాక్యుమెంట్లో ఏ పేజీలో అయితే మనం కర్సర్ ప్లేస్ చేసామో ఆ పేజీలో ఫస్ట్కి వెళ్తుంది కంట్రోల్ హోమ్ ప్రెస్ చేస్తే. చూడండి, ఫస్ట్ మనం కంట్రోల్ హోమ్ అప్లై చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి కర్సర్ ఎక్కడ ఉందో మీరు ఇక్కడ గమనించండి, ఇక్కడ ఉంది కదా, మధ్యలో ఉంది. ఇప్పుడు నేను కీబోర్డ్లో కంట్రోల్ హోమ్ బటన్ ప్రెస్ చేశా. ప్రెస్ చేస్తే చూసారా, స్టార్టింగ్ పొజిషన్ ఇదే కదా ఈ పేజ్లో.
ఈ పేజ్లో స్టార్టింగ్ పొజిషన్ ఇదే, ఇక్కడికి వచ్చేసింది. అదే మళ్ళీ కంట్రోల్ ఎండ్ బటన్ ఇప్పుడు ప్రెస్ చేస్తే ఏమవుతుందో చూడండి. కంట్రోల్ ఎండ్ ప్రెస్ చేస్తే ఇక్కడ వరకు డేటా ఎంట్రీ అయ్యింది, ఈ పేజ్కి ఎండింగ్ ఇక్కడ. సో ఇక్కడ వరకు వచ్చేస్తుంది అనమాట. మనం ఎంట్రీ చేసిన డేటాలో డేటా ఫస్ట్కి వెళ్ళాలంటే కంట్రోల్ హోమ్, అండ్ ఆ డేటా లాస్ట్కి రావాలి అనుకున్నట్లయితే కంట్రోల్ ఎండ్ బటన్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అంటే ఇది ప్రైమరీ లెవెల్ కోసం కాదు. మీరు మొదట మెయిన్ డాక్యుమెంటరీకి ఉండాల్సిన స్కిల్స్ ఏంటి అంటే ఈ కీబోర్డ్ ఉపయోగించుకునే పద్ధతి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం MS Word programme అంతా కూడా వర్క్ అంతా కూడా మనం కీబోర్డ్ సహాయంతోనే చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ డేటా ఎంట్రీ చేసిన తర్వాత వాటిని ఎడిట్ చేసేటప్పుడు మళ్ళీ మౌస్తో పని లేకుండా మనం కీబోర్డ్ ద్వారా ఈ కీస్ తెలుసుకున్నట్లయితే కర్సర్ని ఈజీగా నావిగేట్ చేసి మనం టెక్స్ట్ని ఎడిట్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, సో అర్థమైంది కదా. Next highlighting. Highlighting అంటే ఇంతకు ముందు క్లాస్లో నేను ఆల్రెడీ పార్ట్ 3లో చెప్పాను. టెక్స్ట్ని సెలెక్ట్ చేయాలంటే షిఫ్ట్ పట్టుకుని యారోస్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు అండ్ ఇది మౌస్తో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పా. కానీ మొత్తం డాక్యుమెంట్ని ఒకేసారి సెలెక్ట్ చేయాలంటే మనం చూడండి, మీరు ఇక్కడ స్టేటస్ బార్లో చూసుకున్నట్లయితే కిందకి రండి, ఇక్కడ లెఫ్ట్ కార్నర్లో పేజెస్ 1 of 1 ఉంది. ప్రస్తుతానికైతే మనం ఈ డాక్యుమెంట్లో కేవలం ఒక పేజ్ మాత్రమే క్రియేట్ చేయబడి ఉంది. బట్ అన్ని పేజీలు, ఎక్కువ పేజీలు ఉన్నట్లయితే వాటన్నిటిని ఒకేసారి సెలెక్ట్ చేయాలంటే మౌస్తో ఇలా డ్రాగ్ చేసుకుంటూ పోతే టైం పడుతుంది అనమాట. అలా కాకుండా ఒకేసారి ఒకే ఆప్షన్తో మొత్తం డాక్యుమెంట్లో ఉండే మొత్తం పేజెస్ అన్నీ కూడా సెలెక్ట్ చేయడానికి ఉపయోగపడే ఆప్షన్ ఏది అంటే select all. నేను వేరొక డాక్యుమెంట్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను. మనకి డేటా ఎక్కువ ఉండాలి కదా, పేజెస్ ఎక్కువ ఉన్నది మనకు కావాలి. కాబట్టి నేను ఆల్రెడీ మన కంప్యూటర్లో ఉండే ఫైల్ ఒకటిని ఓపెన్ చేసేస్తున్నాను. చూడండి, ఇందులో ఫైల్ ఒకటి ఓపెన్ చేసా. ఇందులో ఎన్ని పేజెస్ ఉన్నాయో మీరు కింద స్టేటస్ బార్కి వచ్చి చూడండి. ఇక్కడ పేజ్ 1 of 18 అంటే ప్రజెంట్ కర్సర్ ఫస్ట్ పేజీలో ఉంది. టోటల్ ఈ డాక్యుమెంట్లో 18 పేజెస్ ఉన్నాయి. అయితే ఈ 18 పేజీలంతా కూడా ఒకేసారి సెలెక్ట్ అవ్వాలి అనుకున్నట్లయితే మనం హోమ్ ట్యాబ్లో రైట్ సైడ్ ఎడిటింగ్ గ్రూప్లో సెలెక్ట్ పైన క్లిక్ చేసి అందులో సెలెక్ట్ ఆల్ ప్రెస్ చేయడం ద్వారా మొత్తం డాక్యుమెంట్ అంతా కూడా సెలెక్ట్ అయింది. మీరు కావాలంటే మౌస్లో స్క్రాల్ చేయండి, చూడండి మొత్తం డేటా సెలెక్ట్ అయి ఉంది. రైట్ సైడ్ నేను ఈ స్క్రోలర్తో మీకు చూపిస్తున్నాను, చూడండి లాస్ట్ వరకు సెలెక్ట్ అయి ఉంది. ఓకేనా? సో ఈ విధంగా మొత్తం డాక్యుమెంట్లో ఉండే మొత్తం పేజెస్ అన్నిటినీ కూడా ఒకేసారి సెలెక్ట్ చేయడానికి మీరు అక్కడ సెలెక్ట్ ఆల్ ఆప్షన్ ఉపయోగపడుతుంది. ఈ select all short cut key ఏంటి అంటే కంట్రోల్ ఏ, దీనికి షార్ట్ కట్ కీ. చూడండి నేను కీబోర్డ్లో యూజ్ చేస్తున్నాను.
ప్రజెంట్ డీ సెలెక్ట్ చేసేసా. కంట్రోల్ ఏ ప్రెస్ చేస్తే కూడా మొత్తం సెలెక్ట్ అయింది. ఇప్పుడు కీబోర్డ్లో డిలీట్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మొత్తం ఈ 18 పేజీలు కూడా డిలీట్ అయిపోయింది. మీరు డిలీట్ అయిపోయినట్టు ఎలా చూడగలుగుతున్నారంటే చూస్తారు అంటే ఇక్కడ స్టేటస్ బార్లో ఇక్కడ చూడండి, పేజ్ 1 of 1 అని ఉంది. ప్రస్తుతానికైతే 18 పేజీలు మరి చూపించట్లా. కాబట్టి ఈ విధంగా డిలీట్ అయిన పేజెస్ని తిరిగి మళ్ళీ రావాలి అనుకున్నట్లయితే ఆ యాక్షన్ ప్రీవియస్ యాక్షన్లోకి మనం వెళ్ళాలంటే అండు చేయాలని మీకు చెప్పాను ఇంతకుముందు క్లాస్లో. కాబట్టి అండు కోసం కంట్రోల్ జెడ్ లేదా ఇక్కడ అండు బటన్ ఉంది చూడండి, ఇక్కడ undo redo options. ప్రస్తుతానికైతే మనం అండు చేయాలి. సో ఈ విధంగా ఇంతకుముందు మనం డిలీట్ చేసిన 18 పేజీలు కూడా మళ్ళీ తిరిగి వచ్చేస్తాయి. ఓకే, అర్థమైంది అనుకుంటాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి టాపిక్ కూడా మీకు చాలా అవసరం. ప్రతి టాపిక్ మీకు అన్ని చోట్ల ఉపయోగపడుతూ ఉంటుంది. సో కాబట్టి వ్యూవర్స్ అందరికీ కూడా నేను చెప్పదలుచుకుంటుంది ఏంటి అంటే ప్రతి వీడియోని జాగ్రత్తగా వాచ్ చేసి 1కి 2 సార్లు చూసి మీరు డైరెక్ట్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ నాలెడ్జ్ పర్ఫెక్ట్ నాలెడ్జ్ వస్తుంది అనమాట. దానికి నేను పక్కా కాన్ఫిడెన్స్తో చెప్తున్నాను, మీకు ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడు అంటే మీరు ప్రతి వీడియోని 1కి 2 సార్లు పూర్తిగా చూడడం వల్ల, చూసి ప్రాక్టీస్ చేయడం వల్ల మీ యొక్క విలువైన సమయాన్ని మీరు సేవ్ చేయడమే కాకుండా అండ్ మీ యొక్క నాలెడ్జ్ని డెవలప్ చేసుకోవచ్చు. ఈరోజు మనం ట్రైనింగ్ సెంటర్స్లోకి వెళ్ళి ఎంతో కొంత ఫీజు చెల్లించి అండ్ దానికంటూ పర్టికులర్గా టైం తీసేసి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ మనకి టైం ఉంటే, మనీ ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటే కనుక మనం వెళ్తే ప్రాబ్లం లేదు. కానీ చాలామంది స్టూడెంట్స్కి కంప్యూటర్ నాలెడ్జ్ లేదు, వాళ్ళకి వెళ్ళడానికి కూడా సమయం లేదు బయట సెంటర్స్కి వెళ్ళి. అండ్ ఇలా మనం ఖాళీ సమయాల్లో రాత్రి పడుకునేటప్పుడు కానీ లేక మధ్య మధ్యలో బ్రేక్ తీసుకునే సమయాల్లో మనం ఆ సమయాన్ని నాలెడ్జ్ కింద డైవర్ట్ చేసే ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ ఏది అంటే ఈ learn computer Telugu video channel. Computer knowledge full ఫ్లెడ్జ్డ్గా కావాలి అనుకున్నట్లయితే ఈ ఛానల్ మీకు మంచి ప్లాట్ఫామ్ అవుతుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీరు ఓకే. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేయకపోయి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంతవరకు ఇందులో అప్లోడ్ చేసిన కేవలం కంప్యూటర్ కోర్సెస్ కాదు, అండ్ ఇంకా internet related videos and computer tips, lot of tips and Tally course, MS Office course and తర్వాత బేసిక్స్ కోర్స్, విండోస్ 7 ట్యూటోరియల్స్ ఇవి ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగిపోయింది. కాబట్టి మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి ప్రతి వీడియోని 1-2 సార్లు చూసి బాగా నేర్చుకుంటారని నేను మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏంటి అంటే టెక్స్ట్ని ఎలా కాపీ చేయాలి అండ్ ఎలా మూవ్ చేయాలి. ఓకేనా? టెక్స్ట్ ఎడిటింగ్లో సో ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది ఏంటి అంటే టెక్స్ట్ని ఎలా కాపీయింగ్ చేయాలి, మూవింగ్ చేయాలి. కాపీయింగ్ అంటే ఏంటి, మూవింగ్ అంటే ఏంటి చూడండి. MS Word ప్రోగ్రాంలోనే కాదు, టోటల్ కంప్యూటర్లోని కూడా ఒక సమాచారాన్ని మళ్ళీ మళ్ళీ అదే సమాచారం మళ్ళీ మనకు కావాల్సి ఉంటే, మళ్ళీ ప్రిపేర్ చేయాల్సి ఉంటే చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఉంది ఇక్కడ 4 లైన్స్ నేను టైప్ చేసేసా. ఇదే 4 లైన్స్ ప్రతి పేజ్లో నేను ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ఒకవేళ మీరు కనుక ఈ 4 లైన్స్ని ప్రిపేర్ చేయాలి అనుకున్నట్లయితే ప్రతి పేజీలోకి వెళ్ళి టైప్ చేస్తారా? ఒకవేళ టైప్ చేస్తే కనుక మీరు కంప్యూటర్ ఉపయోగించడం వేస్ట్, డైరెక్ట్గా రాసుకోవడం బెస్ట్. కానీ నేను చెప్తుంది ఏంటి అంటే అదే పొజిషన్ ఉంటే కనుక ఈరోజు మన కంప్యూటర్లో అనవసరం, అంతే కదా. కంప్యూటర్ మనకి ఏం చేస్తుంది అంటే మన యొక్క పనిని, మన యొక్క సమయాన్ని సేవ్ చేస్తుంది అనమాట. కాబట్టి ఇప్పుడు ఈ ప్రాసెస్లో కొన్ని చూసుకున్నట్లయితే మనం అదే 4 లైన్స్ డేటాని మళ్ళీ మళ్ళీ టైప్ చేయాలనుకుంటే దానికోసం మనకి దాన్ని ఏమంటాము అంటే కాపీయింగ్ అంటాం. మూవింగ్ అంటే ఏంటి? ఒకే ఆ ఇన్ఫర్మేషన్, ఏ ఇన్ఫర్మేషన్, ఈ 4 లైన్స్ ఎగ్జాంపుల్, ఈ 4 లైన్స్ ఇన్ఫర్మేషన్ మనం ఫస్ట్ పేజ్లో తీసేసి సెకండ్ పేజ్లోకి వెళ్ళి మూవ్ చేయాలి అనుకున్నట్లయితే అప్పుడు దాన్ని మూవింగ్ అంటారు. ఓకే, సో అవి ఎలా దేంతో చేస్తాము అంటే దానికి ఉపయోగపడే ఆప్షన్స్ ఏంటి అంటే కట్. సో డేటా ఎడిటింగ్ చేసేటప్పుడు టెక్స్ట్ ఎడిట్ చేసేయడానికి ఉపయోగపడే టూల్స్లో one of the best tools ఏవి అంటే cut, copy, paste. ఈ మూడింటి వల్ల టెక్స్ట్ని డూప్లికేట్ చేయొచ్చు, టెక్స్ట్ని మూవింగ్ చేయొచ్చు. ఓకే, ఫస్ట్ కాపీయింగ్ ఎలా చేయాలో చూసేద్దాం. చూడండి, ఇక్కడ నేను ఈ 4 లైన్స్ని సెలెక్ట్ చేసేస్తున్నాను. నేను కీబోర్డ్లో సెలెక్ట్ చేశాను. కీబోర్డ్ ద్వారా సెలెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు నాకు ఏంటి కావాలి? సేమ్ డేటా నాకు సెకండ్ పేజ్లో కావాలి. సేమ్ డేటా ఇక్కడ ఉంటుండగానే మరో చోట కావాలి అంటే దాన్ని కాపీయింగ్ అంటాం అని చెప్పా. సో కాపీయింగ్ జరగాలి అంటే మనం కాపీ చేయాలి. కాపీ కోసం ఇక్కడ చూడండి, హోమ్ ట్యాబ్లో కట్, కాపీ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మీరు కాపీ పైన క్లిక్ చేయాలి, ఎందుకంటే అక్కడ ఉంటుండగానే మనకు ఇంకో చోట కావాలి, సో డూప్లికేట్ కావాలి. కాబట్టి కాపీ బటన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం ఎక్కడికైతే కావాలి అనుకుంటున్నామో ఆ ప్లేస్లోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను సెకండ్ పేజ్ అన్నాను కాబట్టి second page control enter press చేస్తే రెండో పేజ్ ఇన్సర్ట్ అయిపోయింది. చూడండి, రెండో పేజీలో ఫస్ట్ ప్లేస్లో కర్సర్ ఉంది. ఇప్పుడు మళ్ళీ మీరు ఏం చేస్తారంటే అక్కడ కాపీ చేసిన ఇన్ఫర్మేషన్ని ఇక్కడికి తీసుకురావాలంటే పేస్ట్ బటన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. చూడండి, పేస్ట్ క్లిక్ చేసా. అప్పుడు ఏమైంది అంటే ఇప్పుడు డబుల్ క్లిక్ అయిపోయింది. చూడండి, ఇప్పుడు మళ్ళీ వచ్చింది. మరోసారి పేస్ట్ చేస్తే మళ్ళీ వస్తుంది, మరోసారి పేస్ట్ చేస్తే మళ్ళీ వస్తుంది, మరోసారి పేస్ట్ చేస్తే మళ్ళీ వస్తుంది. ఇలా ఒక్కసారి కాపీ చేసి ఎన్నిసార్లైనా పేస్టింగ్ చేసుకోవచ్చు. అర్థమవుతుందా మీకు? చూడండి, ఫస్ట్ పేజ్లో ఉందో లేదో ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ ఫస్ట్ పేజ్లో ఉంది అండ్ సెకండ్ పేజ్లో కూడా వచ్చేసింది. ఇలా కాపీ చేసి పేస్ట్ చేయడం ద్వారా డేటా అనేది డూప్లికేట్ అవుతుందన్నమాట. అయితే ఇప్పుడు మూవింగ్ చేయాలంటే ఎలాగో చేయాలండి. ఇక్కడ ఈ లైన్ ఉంది, నావిగేషన్ టెక్నిక్స్ చూస్తున్నారు కదా. ఈ లైన్ని ఇక్కడ తీసేసి సెకండ్ పేజ్లో ఒక మీకు నచ్చిన ప్లేస్లోకి ఆ లైన్ని మూవ్ చేయాలి. ఇక్కడ తీసేయాలి అనుకుంటే ఈ డేటాని సెలెక్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మరో పాయింట్ ఏంటి అంటే కట్ కానీ కాపీ కానీ చేసే ముందు ఆ డేటాని సెలెక్ట్ చేసుకోవాలి. ఎలా సెలెక్ట్ చేసుకోవాలి?
ఇప్పుడు తీసేయాలనుకుంటున్నాం కాబట్టి కట్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. చేస్తే చూసారు ఇక్కడ పోయింది. మీకు ఎక్కడైతే కావాలి అనుకుంటున్నారో అక్కడ కర్సర్ ప్లేస్ చేయండి. నేను ఇక్కడ కర్సర్ ప్లేస్ చేశాను. ఇప్పుడు ఆ డేటా మళ్ళీ రావాలంటే ఇక్కడ పేస్ట్ బటన్ ప్రెస్ చేయండి. రెండుసార్లు ప్రెస్ చేశాను కాబట్టి 2 టైమ్స్ వచ్చేసాయి. ఇలా మరోసారి ప్రెస్ చేస్తే మరోసారి వస్తుందన్నమాట. అయితే మెయిన్ ప్లేస్లో ఆ డేటా ఉంటుందా? మరి ఉండదు, ఎందుకంటే ఇక్కడ కట్ చేసాం కాబట్టి. వ్యూయర్స్ మీకు అర్థమవుతుంది కదా, మీరు కట్ చేసి పేస్టే చేయాలి అండ్ కాపీ చేసిన తర్వాత కూడా పేస్టే చేయాలి. కట్ పేస్ట్లో ఏమవుతుందంటే డేటా ఇక్కడ పోతుంది, వేరే చోటకు వస్తుంది. కాపీ పేస్టింగ్లో అయితే డేటా అనేది కాపీయింగ్ అవుతుంది అనమాట. సో ఈ రెండు విషయాలు మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇదే పనిని మనం కీబోర్డ్ ద్వారా కూడా చేయొచ్చు. అయితే దాని షార్ట్ కట్ కీస్ తెలుసుకోవాలి మనం. చూడండి, Ctrl+V అంటే పేస్ట్ కోసం అనమాట. ఓకే, సో నేను ఇప్పుడు కీబోర్డ్ ద్వారా చేస్తున్నాను. ఫస్ట్ కట్ చేస్తున్నాను, ఏదో ఒక సమాచారాన్ని తీసుకుని కట్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దీన్నే తీసుకుందాం. ఏది ఈ మూడు లైన్స్ని తీసుకుందాం. తీసుకుని కట్ చేస్తున్నాను. Ctrl+X కీబోర్డ్లో అప్లై చేసా. ఇప్పుడు అది అక్కడ పోయింది కదా. ఇప్పుడు నేను థర్డ్ పేజ్లోకి వెళ్ళాలనుకుంటున్నాను. చూడండి, మీరు ఇక్కడ స్టేటస్ బార్లో చూడండి, రెండే రెండు పేజీలు ఉన్నాయి. థర్డ్ పేజ్ కావాలంటే సెకండ్ పేజ్ లాస్ట్లో కర్సర్ ప్లేస్ చేయండి. డైరెక్ట్గా థర్డ్ పేజ్కి వెళ్ళాలంటే కీబోర్డ్లో Ctrl Enter button press చేస్తే థర్డ్ పేజ్కి వచ్చేసాం. ఇక్కడ మీరేం చేస్తారు అంటే అక్కడ కట్ చేసిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ రావాలంటే పేస్టింగ్ చేయాలి అని చెప్పా. పేస్ట్ కోసం షార్ట్ కట్ కీ ఏంటంటే Ctrl+V. చూడండి, Ctrl+V press చేశాను, వచ్చేసింది. మరోసారి Ctrl+V press చేస్తే మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ పేస్టింగ్ అవుతుంది. చూడండి, చూసారా? అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం ఏం చేస్తున్నట్టు డేటాని మూవ్ చేసాం. అంటే ఆ ఫస్ట్ పేజ్లో తీసేసి థర్డ్ పేజ్లోకి తీసుకొచ్చేసాం అనమాట. అండ్ ఇప్పుడు మనం డూప్లికేట్ తయారు చేద్దాం. ఇప్పుడు ఈ 3 లైన్స్ని ఎక్కడ నుంచి తీసుకుంటున్నాం? సెకండ్ పేజ్ నుంచి తీసుకుంటున్నాం. Ctrl+C అంటే కాపీ అవుతుంది. అండ్ నెక్స్ట్ లైన్లోనే కర్సర్ ప్లేస్ చేస్తున్నాను. మరి ఇప్పుడు Ctrl+V అంటే చూడండి పేస్ట్ అయ్యింది. ఈ పేస్టింగ్లో మనకి 3 లైన్స్ కాపీయింగ్లో ఉంది కాబట్టి మరో 3 లైన్స్ పేస్ట్ చేసేటప్పుడు వచ్చేసింది. మరోసారి నేను Ctrl+V button press చేశాను అనుకోండి, ఆ 3 లైన్స్ మళ్ళీ పేస్ట్ అవుతుంది అనమాట. ఇలా ఒకసారి కాపీ చేసి మల్టిపుల్ టైమ్స్ మనం పేస్ట్ చేసుకోవచ్చు. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే మరో డేటా కట్ కానీ కాపీ కానీ చేయనంత వరకు ప్రజెంట్ మనం కాపీ చేసిన లేదా కట్ చేసిన ఇన్ఫర్మేషన్ బఫరింగ్లో ఉంటుంది. అంటే మీరు మళ్ళీ పేస్టింగ్ చేసుకోవచ్చు అనమాట. అర్థమైందా వ్యూయర్స్? అండ్ మరిన్ని కొత్త టాపిక్స్తో మీ ముందు ఉంటాను. అండ్ వర్డ్ తర్వాత ఎక్సెల్, పవర్ పాయింట్ ఇలా ఎన్నో రకాల కోర్సెస్ త్వరలోనే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ప్రెస్ చేయండి. అండ్ ఈ వీడియో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని కంప్యూటర్ టెక్నికల్ కోర్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా నా హార్ట్ఫుల్ thanks. మరిన్ని వీడియోస్ స్క్రీన్ పైన కనబడుతుంది చూడండి. సో ఈ స్క్రీన్ పైన క్లిక్ చేయడం ద్వారా ఆ వీడియోని డైరెక్ట్గా వాచ్ చేసుకోవచ్చు. Thank you for watching this video. నమస్తే.